రాష్ట్రంలో, దేశంలో ఈవీఎంల మీద చర్చ జరిగేటప్పుడే ఈ చర్చ పీక్ స్టేజ్లో ఉండి ఆంధ్రప్రదేశ్లో నేనుండి నా నుండి కీలకమైన నాయకుల దగ్గర నుండి ప్రపంచంలో ఎలన్ మస్క్ వరకు కూడా దీని మీద డిస్కషన్ పెట్టి డిస్కషన్ జరుగుతూ ఉన్నప్పుడు దీనికి సంబంధించినటువంటి ఎక్కడే కూడా అంటే అఫీషియల్గా లింక్ ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ వ్యవస్థలు కానీ ఎవ్వరూ ఎక్కడా కనీసం నామమాత్రంగా కూడా స్పందించని ఇదే సిచ్యువేషన్లో నీట్ ఎగ్జామ్ ఉంది కదా, నీట్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగాయి అని చెప్పి ఆ ఎగ్జామ్ రద్దు చేసేశారు. నాకు అనిపించింది 9 లక్షల మంది విద్యార్థులకు సక్రమంగా ఒక పరీక్ష నిర్వహించలేనటువంటి వ్యవస్థలు 100 కోట్ల మందికి పైగా, 100 కోట్ల మందికి పైగా ఓటర్లు ఉన్నటువంటి దేశంలో ఈ ఈవీఎంలను ఉపయోగించి ఓట్లు ఏమంటారు ఓటింగ్ సక్రమంగా నిర్వహించి ఉంటారా? నీట్వే మీద ఎక్కడే కూడా దానికి సంబంధం ఉన్న వాళ్ళు స్పందించరు. ఈవీఎంల మీద ఎక్కడే కూడా దీనికి సంబంధించిన వాళ్ళు స్పందించరు. ఏం కామెడీ కదా! కనీసం రైలు ప్రమాదాలను నివారించలేని వాళ్ళు ఇన్ని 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 సంవత్సరాలైనా అరణి పాసుగుల రైళ్ళల్లో కనీసం అంత కిక్కిరిసిపోయిన జనాలు ఏమంటారు స్లీపర్ బోగీలు కూడా జనరల్ బోగీలు లాగే ఉంటాయి. అటువంటి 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 విజువల్స్ మనం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. ఏ ఏ సమస్యకు పరిష్కారం చూపించలేని వీళ్ళు, దేన్ని కూడా సక్రమంగా <laughs> నిర్వహించలేని వీళ్ళు, ఆ నీట్ ఎగ్జామ్ నిర్వహించలేని వాళ్ళు ఈవీఎం మిషన్లతో ఓట్లు సక్రమంగా నిర్వహించి ఉంటారు అంటే అది మనం కూడా ఖచ్చితంగా నమ్మాల్సిందే, మనం కూడా నమ్మాల్సిందే. జోకులు ఎన్ని ఎన్ని విషయాలు ఇట్లాంటివి ఎన్ని బయటపడుతూ ఉన్నాయి. ఆశ్చర్యం ఏంటి అంటే 9 లక్షల మంది విద్యార్థులకు సంబంధించినటువంటి నీట్ ఎగ్జామ్ వైఫల్యంలో ఈ దేశాన్ని పాలించే ప్రధాని జనానికి ఒక సమాధానం చెప్పరు. Joke, comedy. 100 కోట్లకు పైగా 140 కోట్ల మందే ఇంత జనాభా ఉన్నటువంటి దేశానికి సంబంధించిన ప్రజాస్వామ్య వ్యవస్థ ఈవీఎంల మీద చర్చ జరుగుతూ ఉంటే దాని బాస్ ఎక్కడా జనానికి దేశానికి సమాధానం చెప్పరు, సమాధానం చెప్పరు. రైల్వే ప్రమాదాలు జరిగితే ఆ కాన్సర్న్ మినిస్టర్ దేశ ప్రజలకు సమాధానం చెప్పరు. అరే వా, ఏమున్నాయా నిజంగా.